కార్తీకమంటే భక్తి, కార్తీకమంటే వనభోజనాలు, కార్తీకమంటే నదీ స్నానాలు. ఈ మూడు ఒకే చోట మనకు లభించాలి అంటే మనం తప్పక వెళ్ళాల్సిన పుణ్యక్షేత్రం ఏడుపాయల శ్రీ వనదుర్గాదేవి ఆలయం. ఇప్పుడు ఆ విశేషాలు చూద్దాం. హైదరాబాద్కు నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో మెదక్ జిల్లాలో చుట్టూ దట్టమైన నర్సాపూర్ అడవిలో కొండ కోనల నడుమ ఏడు పాయలుగా ప్రవహించే మంజీరా నది ఒడ్డున వెలసింది దుర్గమ్మ. ఈ స్థల పురాణం ద్వాపరయుగం నాటిది. జనమేజయ మహారాజు సర్పయాగాన్ని ఇక్కడే నిర్వహించారని చెబుతారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం కూడా పన్నెండవ శతాబ్దం నాటిది. ఈ ఆలయానికి ఆనుకుని మంజీరా నది ప్రవహిస్తుంది. ఆ మంజీరా ఏడు పాయలుగా ప్రవహిస్తుంది. సప్త స్వరాల సంగీతం మనస్సుకు ఎలా హాయినిస్తుందో, ఏడు పాయలుగా ప్రవహించే మంజీరా సెలయేళ్ల నాదాలు మన మనస్సుకు అలాగే హాయినిస్తాయి. ఈ పవిత్ర నదీ స్థానం ఎదురుగా వనదుర్గాదేవి దర్శనం, చుట్టూ పచ్చని చెట్లు మన మనస్సుకు కావలసినంత ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పంచుతాయి. ఈ వనదుర్గాదేవి ఆలయం పక్కనే కొద్ది దూరంలో ఏడుపాయల నవదుర్గా ప్రాజెక్ట్ ఒక వాటర్ రిజర్వాయర్ కూడా ఉంది. ఈ రిజర్వాయర్ ఎస్ ఆకారంలో అత్యంత సుందరంగా, కనులకు విందుగా, మనోహరంగా ఉంటుంది. ఈ స్థలంలో మన మనస్సు ఎంతో సంతోషాన్ని పొందుతుంది. తప్పకుండా ఈ వాటర్ రిజర్వాయర్ని కూడా మనం దర్శించాల్సి ఉంటుంది. ఈ ప్లేసెస్ మనం చూసినప్పుడు వనదుర్గాదేవి ఆలయం కేవలం ఆధ్యాత్మిక శోభనే కాదు, సామాజిక ప్రగతిని కూడా అందిస్తుందని చెప్పవచ్చు. ఈ విధంగా అమ్మవారి ఆశీస్సులు పొందిన తర్వాత తిరుగు ప్రయాణంలో మనం కొన్ని ప్రముఖమైన ఆలయాలని కూడా దర్శించవచ్చు. దుండిగల్ ప్రాంతంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి అవధూత దత్తపీఠం ఉంది. ఇది ఒక సువిశాలమైన ప్రాంగణంలో చాలా చక్కని శిల్పకళతో నిర్మించినటువంటి ఆధునిక ఆలయం. ఈ ఆలయంలో శివలి శివాలయము, రాజరాజేశ్వరీదేవి ఆలయము, అదేవిధంగా ఎమరాల్డ్తో చేయబడిన ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నాయి. సో ఈ ప్రాంతాన్ని కూడా మనం దర్శించి ఒక ఆశ్రమంలోని హాయిని, శాంతిని మనం ఇక్కడ పొందవచ్చు.
దీని తర్వాత ఇంకొక పది కిలోమీటర్లు మనం మన హైదరాబాద్ హైదరాబాద్ వైపుకు ప్రయాణిస్తుంటే మనకు కనిపిస్తుంది పూరీ క్షేత్రం. సో ఈ హైవే మార్గంలోనే బొల్లారం దగ్గర ఈ పూరీ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం కూడా చాలా చక్కగా అందంగా నిర్మించబడి ఉంది. సో పూరి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడే ఆ పూరి జగన్నాథుని యొక్క ఆశీస్సులు పొందవచ్చు. ఈ ఆలయాల సందర్శన తర్వాత మనం హైదరాబాద్ చేరుకోవచ్చు. అంటే ఒక రోజులోనే వనదుర్గాదేవి ఆలయం ఏడుపాయల, దుండగల్లోని దత్త అవధూత పీఠం, అదేవిధంగా బొల్లారంలో పూరి ఆలయాల్ని మనం సందర్శించి ఒక ఆనందాన్ని, అద్భుతమైన ఆనందాన్ని మనం పొందవచ్చు.